నూజివీడు పట్టణంలో ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రెండు వేల ఇరవై నాలుగును రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ న్యాయవాదుల ఆందోళన మంగళవారం కొనసాగిస్తున్నారు. ఈ సందర్భంగా సీనియర్ న్యాయవాది వైఎస్ దొరై మాట్లాడుతూ పేదల భూ హక్కులను హరించే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే నల్ల చట్టం తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ప్రజల పక్షాన చేస్తున్న ఈ ఆందోళనకు అన్ని పక్షాలు మద్దతు ఇవ్వాలని కోరారు. చట్టం రద్దయ్యే వరకు ఆందోళన చేస్తామన్నారు.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని, ప్రజా వ్యతిరేక చట్టాలని, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని. Okay sir.
మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చట్టాలను మారుస్తూ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒకటి పెట్టింది. ఆ యాక్ట్ ప్రకారం ప్రతి వాళ్ళు కూడా ల్యా టైటిలింగ్ రిజిస్టర్ ఆఫీస్ దగ్గర రిజిస్టర్ చేయించుకుని అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అలాగే కొను కొనుక్కున్నది కూడా అక్కడ రిజిస్టర్ చేయాలి. అక్కడ నమోదు చేయకుండా అమ్ముకోవడానికి సాధ్యం కాదు. అటువంటి యాక్ట్ ప్రకారం చేస్తే దాంట్లో ఏదైనా డెసిషన్ మూడు నాలుగు సంవత్సరాలు కనుక ఎవరైనా ఆబ్సెంట్ ల్యాండ్ లాంటిది ఉంటే ఆయన ఎవరిదంటే అదే ఖాయం అయిపోతుంది. అటువంటి చట్టాలని, చీకటి చట్టాలను తీసుకొచ్చి ఈ భూమి గ్రాబింగ్ చేయాలనే ఉద్దేశంతో పనిచేస్తుంది. అలాగే ఇప్పుడున్న రెవెన్యూ వ్యవస్థని లో కూడా పట్టాదారు పాస్బుక్లు ఇచ్చారు, అవన్నీ కూడా చేస్తున్నారు. అయినప్పటికీ ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్ని పెట్టి చేయడం ద్వారా ఇంకా కరప్షన్ పెంచడం తప్ప దీనివల్ల ఉపయోగం ప్రజలకు ఏం ఉపయోగం లేదు. ప్రజలు ఇంకా బాగా నష్టపోతారు. చిన్న చిన్న రైతులు అర ఎకరం పావు ఎకరం అమ్ముకోవాలన్న రైతులు కూడా చాలా ఇబ్బంది పడతారు. భవిష్యత్తులో ఇక భూమి అనేది లాభ వీళ్ళ దగ్గర ఉండదు, పేదవాడి దగ్గర ఉండదు, రైతులు ఉండరు, పెద్ద భూస్వాములు కార్పొరేట్ల దగ్గరే ఉంటుంది. ఈ కాబట్టి ఈ వ్యవస్థని, ఈ చట్టాన్ని రద్దు చేయాలని చెప్పి మేము గత ఇరవై రోజుల నుంచి కూడా ప్రొటెస్ట్ చేస్తూ గత పది రోజుల నుంచి కూడా రిలే నిరాహార దీక్ష చేస్తున్నాం. ఇది రద్దు అయ్యే వరకు కూడా మా పోరాటం ఆగదని, మా పోరాటం ముందుకు సాగుతుందని ఇందుమూలంగా చెప్తున్నాం.